హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class అమ్మ. చూడండి, గుత్తి వంకాయ కూర ఎంత జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి. ఇదిగోండి, ఒక 7-8 జీడిపప్పులు అండి, జీడిపప్పులు, అలాగే కొద్దిగా అండి 2 టేబుల్ స్పూన్లు అయితే పల్లీలు ఇలా ఫ్రై చేసుకోవాలి పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో ఇదిగోండి పొడి, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, అలాగే పసుపు, గరం మసాలా, కారం, ఇవన్నీ పొడులు వేసేసుకుంటున్నానండి నేను. లేకపోతే మీ దగ్గర ధనియాలు మామూలుగా ఫ్రై చేసుకొని అందులో వేసేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ ముక్కలు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అలాగే కొత్తిమీర కాడలతో సహా వేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇగోండి వంకాయలు, పావు కేజీ వంకాయలు ఉప్పులో ఈ విధంగా అయితే నాలుగు పలకలుగా కోసి పెట్టుకోవాలి. ఇది అందరికీ తెలిసిందేనండి. ఉప్పులో వేయడం వల్ల ఏంటంటే కండ్రెక్కకుండా ఉంటాయండి. ఇదిగోండి, కళాయిలో ఆయిల్ వేసుకొని ముందు వంకాయలు ఇలా మగ్గించుకోవాలండి. నేను నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు కూడా అవి ఇవి కలిపి తీసుకున్నానండి. తెల్ల వంకాయలు మా చెట్టుకి కాసినవండి ఇవి. నల్ల వంకాయలు మార్కెట్లో తీసుకొచ్చినవి. చాలా వరకు పుచ్చులు పోయాయండి, ఇవి మిగిలే చేస్తున్నాను. ఇగోండి, ఇవిలా కళాయిలో ముందు వేసి మగ్గించుకోవాలి బాగా. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. మగ్గించుకుని చూడండి, ఇలా మగ్గిపోవాలండి. చూడండి ఎంత మెత్తగా మగ్గిపోయిందో. ఫ్లేమ్ హైలో పెట్టుకుని మధ్యలో మీడియంలో పెట్టుకుంటూ చేస్తూ ఉంటే ఇలా మంచిగా మగ్గిపోతాయండి. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇగోండి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, మీరు గమనించండి. గరం మసాలా అన్నీ కూడా ఇందులోనే వేసేసుకున్నాను. అంతే అండి. ఇలా మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ కాసేపు ఈ మసాలా అంతా వంకాయలకి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటర్ అండి, వంకాయలు ములిగేలా వాటర్ అయితే వేసుకోవాలి. మనకి గ్రేవీకి తగ్గట్టు, మరీ ఎక్కువ వేయకూడదండి, బాగోదు. ఇలా వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ని మరీ సిమ్లో పెట్టకూడదు, హైలో పెట్టకూడదండి. ఇదిగోండి, ఇలా ఉడికించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇదిగోండి చూసారా ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా రుచి. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. బాయ్ అండి.